హనుమకొండ గోపాలపురంకు చెందిన ఇస్లావత్ సునీత స్వామి దంపతులు నూట పద్దెనిమిది మంది నుండి సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఇల్లులు కట్టిస్తామని మోసం చేశారని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమని ఇస్లావత్ సునీత అన్నారు. ఈ సందర్భంగా బుధవారం సాయంత్రం హనుమకొండలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన పత్రికల సమావేశంలో ఆమె మాట్లాడుతూ తనపై తన భర్తపై కావాలని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన బంధువులతో తనకు ఆర్థిక లావాదేవీ విషయాలపై ప్రస్తుతం లీగల్గా కోర్టు పరిధిలో కేసు నడుస్తుందని, అయినా మమ్మల్ని చంపాలనే ఉద్దేశంతో కొంతమంది కావాలని ఇటీవల మాపై దాడి చేశారన్నారు. తన భర్త ప్రభుత్వ ఉద్యోగి కావడంతో ఎలాగైనా ఉద్యోగం తీపించాలనే ఉద్దేశంతో తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. ఇటీవల దాడి చేసిన వారి నుండి తమకు ప్రాణహాని ఉందని, ఎలాగైనా ప్రభుత్వం స్పందించి రక్షణ కల్పించాలని వేడుకుంటున్నారు.
మీడియాకు నమస్కారం అండి. మా మీద నిన్న సోషల్ మీడియాలో వచ్చిన కథనాలు అవి కరెక్ట్ కాదు. తప్పుడు ఆరోపణలు చేపట్టి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. మేము ప్రతిదీ మా ఇష్యూ లీగల్గా నడుస్తుంది. లావాదేవీల విషయంలో నేను కోర్టుకు అప్రోచ్ అయ్యాను. కోర్టులో లీగల్గానే నడుస్తుంది. నడిచినా కానీ ఇల్లీగల్గా వచ్చి మా పైన దాడికి వచ్చారు. మొన్న పదిహేను మంది వచ్చారు. పదిహేను మంది దాడికి వచ్చి మాకు కత్తులతోటి ఇంట్లో కెమెరాలు ఉండంగా కూడా ఇంట్లో వచ్చి కెమెరాలు బంద్ చేసి లోపల మమ్మల్ని చాలా హరాజ్ చేశారు. మా ఆయనను బాగా కొట్టిండ్రు, నన్ను కొట్టిండ్రు. నా మా ఆయన మీద కత్తితోని పెట్ కొట్టిండ్రు, కత్తి తీసుకొచ్చిండ్రు, తీసుకొచ్చి కొట్టిండ్రు, కర్రతోని కొట్టిండ్రు. నేను ఇంట్లో నాకు డోర్ వేసుకుంటే కూడా డోర్ పలగొట్టిండ్రు. డోర్ పలగొట్టిన ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. ఆ డోర్ పలగొట్టి నాకు తీసి నాకు మెడల చున్నీ వేసి బయటికి గుంజుకొచ్చి బయట తీసుకొస్తా అంటే అప్పుడు నాకు హండ్రెడ్ డైల్ చేశాను. అప్పుడు సార్ వచ్చారు, వచ్చి తీసుకెళ్ళి మమ్మల్ని రక్షణగా కాపాడారు. స్టేషన్లో తీసుకెళ్లారు కాబట్టి మేము బతికినాము. హండ్రెడ్ డైల్ చేసినాం కాబట్టి బతికినాము. మేము కోర్టులో ఉండంగా కూడా మా పైన ఇల్లీగల్గా వచ్చి దాడి చేయడం జరుగుతుంది. మేము ప్రతిదీ లీగల్గానే ఉన్నాము. నా భర్తకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఎంప్లాయీ, ఆయన ఎంప్లాయీ అని చెప్పేసి లాగాలని చెప్పేసి మాలోతు గణపతి టీచరు చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలా అంటే చాలా అందరినీ తీసుకొచ్చి మా ఇంటి మీద తోలి మమ్మల్ని చాలా హరాజ్ చేస్తున్నాడు. నా భర్తకు కూడా చాలా ప్రాణహాని ఉన్నది, నాకు కూడా ప్రాణహాని ఉన్నది. ఎందుకంటే నా కుటుంబానికి ప్రాణహాని ఉన్నది. ఇంత లీగల్గా పోయినా కానీ లీగల్ను పట్టించుకోకుండా ఇల్లీగల్గా చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి మాకు ఎటువంటి మాకు ఎందుకంటే ప్రాణహాని ఉంది కాబట్టి మాకు న్యాయం చేయగలరు. వాళ్ళు చేసే ఆరోపణలు అన్నీ రాంగు. మేము ఎలాంటి ఇల్లు ఇప్పిస్తా అని చెప్పలేదు. మేము ఎలాంటి ఎలాంటి ఎవిడెన్స్ ఉంటే మీరు దొరకబట్టి మాకు శిక్షించండి, నేను కాదంటలేను. కానీ ఎలాంటి మోసాలు మేము చేయలేదు. కావాలి ఎందుకంటే మా మీద గ్రూపులు పెట్టుకొని నా భర్త ఎంప్లాయీ అని చెప్పేసి నన్ను కూడా బయట లాగాలని చెప్పేసి గ్రూపులు మెయింటైన్ చేసి గ్రూపులల్లో వాట్సాప్లలో పెట్టి మాకు చాలా నరకం చూపెడుతున్నారు. దయచేసి మాకు కూడా మాకు రక్షణ కల్పించండి. ఎందుకంటే నేను అధికంగా వాళ్లకు లావాదేవీల విషయంలో అధిక మొత్తంలోనే ఇచ్చి ఉన్నాను. కా ఎందుకంటే అధిక మొత్తంలో ఇచ్చి ఉన్నా కానీ మాకు ఇంకా ఇవ్వాలని ఇబ్బంది పెడుతుంటే నేను కోర్టుకు అప్రోచ్ అయ్యాను. ఇది విషయము. అయినా కానీ మొన్న మేము చచ్చిపోయేటోళ్ళు ఒకటో తారీఖు నాడు మాకు చాలా ఇబ్బంది అయింది. ఇంట్లో చచ్చిపోయేటోళ్ళం బతికినాము, ఎందుకంటే అది హండ్రెడ్ డైల్ చేసిన కాబట్టి బతికినాం. కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఏ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాలేదు. నా మాకు ఇంటికి వచ్చిన క్యాండిడేటు మాలోత్ వెంకన్న బిల్నాయక్ తండా, ఆయన వల్ల ప్రాణహాని, మా కత్తితోని మా భర్తను పొడిచిండు ఇంట్లోకి వచ్చి. మాలోత్ గణపతి ఈ టీచరు, ఆయన కూడా ఇంట్లోకి వచ్చి దాడి చేసిండ్రు. మమ్మల్ని ప్రాణం తీయడానికి రెడీ చేసిండ్రు, తీయడానికి మమ్మల్ని గుంజుకొని కొట్టిండ్రు ఇద్దరు, గణపతిను మాలోత్ వెంకన్న, మళ్ళీ రాజాసింగు రాజాసింగు కల్పన, మాలోత్ మమత మాలోత్ మమత నా షాపులు మొత్తం దోచుకున్నది. ప్రతి ఎవిడెన్స్ ఉన్నది. లీగల్గా ఆమెకు ఎవిడెన్స్ లీగల్గా అన్నీ పంపించాను. సిపి గారి దగ్గర కూడా కేసు పెట్టాను. ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు. నాయి పోయేటి అన్నీ పోయినాయి. అయినా మళ్ళీ మా మీదకి ఇంటి మీద వచ్చి దాడి చేసింది. కాబట్టి నా భర్తకి ఎలాంటి సంబంధం లేకున్నా భర్తని ఇరికియడము, ఇప్పటికే మేము నానా చుక్కలు చూస్తున్నాము వాళ్ళ వలన. ఇప్పటికీ కూడా మాకు ఇలాంటి న్యాయం చేయకపోతే మేము మాకు చాలా బాధ ఉన్నది. మా బాధను మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే మమ్మల్ని రక్షించండి. మాకు ప్రాణహాని ఉంది, చాలా చాలా ప్రాణహాని ఉంది. ఇంతవరకు పదిహేను మంది ఇంటికి వచ్చి దాడి చేసినా కానీ ఇంత రెస్పాన్స్ లేదు. మేము ఏం చేయాలనో మాకే అర్థం కావట్లేదు. దయచేసి అందుకనే మీడియాకు నేను అప్రోచ్ అయ్యాను. కాబట్టి మాకు రక్షణ కల్పించి మాకు న్యాయం చేయగలరు. వచ్చిన క్యాండిడేట్లలో మమత మమత వినోద, రాజమ్మణి, అమృత, కల్పన, వెంకన్న, రాజాసింగ్, యాకూబు, Maloth Ganapathi teacher, main candidate Maloth Ganapathi, Venkanna, వీళ్ళు చాలా ప్రాణహాని చేస్తున్నారు మాకు. యాకూబ్ కూడా, ఎందుకంటే వీళ్ళు చాలామంది వీళ్ళు ఇంటికి వచ్చిండ్రు, ప్రతి ఎవిడెన్స్ ఉంది. దయచేసి మాకు రక్షణ కల్పించండి.